ప్రతి గ్రామం నుంచి దుబ్బాకకు బస్సుల కనెక్టివిటీని పెంచాలని దుబ్బాక పట్టణ బట్టల వర్తక వ్యాపారస్తులు కోరుతున్నారు సోమవారం దుబ్బాక మున్సిపల్ కేంద్రంలో బట్టల వర్తక సంఘం అధ్యక్షులు ఇంగు నాగభూషణం సెక్రటరీలు చొల్లేటి సురేష్ సిబి శ్రీనివాస చింత యమునాకర్ లో మాట్లాడుతూ గతంలో దుబ్బాకా నుంచి అన్ని గ్రామాలకు బస్సు సౌకర్యాలు ఉండేవని తద్వారా ఆయా గ్రామాల ప్రజలు దుబ్బాకకు రవాణా కొనసాగించడం వల్ల ఇక్కడ వ్యాపారాలు వృద్ధి చెందాయని పేర్కొన్నారు దుబ్బాక చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి చాలా మంది రోజు ప్రతి పని మీద దుబ్బాక వస్తుంటారు కాబట్టి బస్సుల సంఖ్య తక్కువ ఉండడం వల్ల రావడం చాలా ఇబ్బంది అవుతుంది పబ్లిక్ కాబట్టి ఏంటంటే ప్రతి విలేజ్ నుంచి దుబ్బాకు కనెక్టింగ్ ఇచ్చకుండా బస్సుల సంఖ్య పెంచాలని మేము అడుగుతున్నాము గతంలో ఏమైతే అంటే పబ్లిక్ కూడా తినడం ఎక్కువైపోతుంటుంది అవుతుంటుంది మా అక్కడ ప్రజల పబ్లిక్ కూడా వస్తే ఏంటంటే ప్రతి ఒక్కరికి బిజినెస్ కానీ ప్రతి దానికి అవైలబుల్ ఉంటుంది ఎందుకంటే ఆల్రెడీ రోజు రోజు బిజినెస్ అనేది తగ్గిపోతుంది పబ్లిక్ అంతా కలెక్టింగ్ బస్సెస్ లేకపోవడం వల్ల ప్రతి ఒక్కరు స్థితిపడే తిరుతున్నారు కాబట్టి దుబ్బాక కూడా డైరెక్ట్ దుబ్బాకు బస్సులు రావాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా అడుగుతున్నాం ప్రతి చిన్న చిన్న విలేజ్ నుండి ఇప్పుడు భూపల్లి నుంచి దుబ్బాక

దుబ్బాక లో బస్సుల సౌకర్యం చాలా తగ్గుంది ఒకప్పుడు మన దుబాక డిస్ ఏపీ తెలంగాణ ఉన్నప్పుడు మన దుబాక ఫస్ట్ వచ్చింది అప్పుడు ఇప్పుడు పబ్లిక్ ఏం తక్కువ కాలేదు ఎక్కువైంద్రు బస్సులు తక్కువైపోయినాయి దీని వల్ల మాకు సిక్స్టీ పర్సెంట్ బిజినెస్లు తక్కువైతున్నాయి ఈవెన్ భూంపేలి పక్క మండలం నుంచి చిక్కాపూర్ నుంచి కూడా బస్సులు లేవు చిక్కాపూర్ రోడ్డు రావాలంటే రెండెక్కల డిగ్రీ రావాలి ఇవన్నీ ముస్సాబాద్ కావాలన్నా గానీ ఇబ్బందిగా ఉంది భూంపెల్లి దుబ్బాక్ హుసాబాద్ సిద్దిపేట్ ఇట్లా సెటిల్ గా చేసే కొంత పబ్లిక్ మళ్ళీ ఇక్కడ వర్క్ చేసిన వాళ్ళు ఆరు గంటల వరకే వర్క్ చేయాల్సి వస్తుంది మళ్ళీ బస్సులు లేవు చిన్న పల్లెటూరు నుంచి ఎనిమిది గంటల వరకు కూడా బస్సు ఉండేలా మీరు ప్రణాళిక తయారు చేసి అనుకూలంగా ఇవ్వాలని కోరుకుంటున్నారు గతంలో దుబ్బాక నుంచి కొత్తపల్లి కామారెడ్డి భూంపల్లి టు సికింద్రాబాద్ భూంపల్లి టు రామాయంపేట ముస్తాబాద్ టు సిరిసిల్ల వేములవాడ చింతమడక టు సిద్దిపేట వంటి అనేక బస్సు సర్వీసులు నడిపారని తద్వారా ఆయా గ్రామాల పరిసర ప్రాంతాల ప్రజలు దుబ్బాక పట్టణానికి రాకపోకలు సాగించేవారని చెప్పారు దీంతో ఇక్కడి వ్యాపారాలు బాగా ఉండేవని దీనివల్ల దుబ్బాక పరిసర ప్రాంత నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభించేవని పేర్కొన్నారు నా పేరు చింతాయమునాగర్ దుబ్బాకలో వ్యాపార రంగాలు పూర్తిగా జరగడం లేదు అందుకు కారణం అందుకు వ్యాపారదారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు దీనికి గల కారణం బస్సు సౌకర్యం లేక గతంలో దుబ్బాక నుండి ముస్తాబాద్ వరకు బస్సులు సౌకర్యం ఉండేది మరియు దుబ్బాక నుండి కామారెడ్డి రామాంపేట వరకు బస్సులు సౌకర్యాలు సాయంత్రం దాటితే దుబ్బాక నుంచి ఆయా గ్రామాలకు బస్సులు లేకపోవడం వల్ల చాలా మంది ప్రజలు ఇక్కడికి రావడానికి ఆసక్తి చూపడం లేదని తద్వారా ఇక్కడి దుబ్బాక పరిసర ప్రాంతాల వ్యాపారస్తులు నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ ఉన్నతాధికారులు దుబ్బాక ప్రాంతానికి చెందిన ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఎంపీ రఘునందనరావు కాంగ్రెస్ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డిలో ప్రత్యేక చొరవ తీసుకుని దుబ్బాక నుంచి అన్ని గ్రామాలకు బస్సు సౌకర్యాలను కల్పించేలా కృషి చేయాలని వారు కోరుతున్నారు